నేను స్నేహితులే సొంతమనుకుని లోక స్నేహం తీవమ్మా ఫోటోల్లో ఉంటుంది. అందరూ మోకరించండి, అలాగే మోకరించండి. మీకు ఆత్మ పని చేస్తే ఏడ్చుకోండి, నవ్వుకోండి, ఏమైనా చేసుకోండి. ఒక పల్లవి చరణం పాడుతాను. కంపల్సరిగా మనం దేవునికి, ఆత్మీయ తండ్రికి, అలాగే మన కార్యాల వలన మన వారికి దూరం అయిపోయిన పరిస్థితిని తెలియజేస్తుంది. నీ ఒకవేళ దేవుని హృదయంలో దేవునికి, ఆత్మీయ తండ్రికి దూరం అయిపోతే ఈ విషయాన్ని బట్టి తలచి పరిశీలించుకుని ఒప్పుకుని విడుదల పొందమని ప్రభు పేట మనం చేస్తున్నా. స్నేహితులే సొంతమనుకుని లోక సంపదలే శాశ్వతమని, స్నేహితులే సొంతమనుకుని లోక సంపదలే శాశ్వతమని, చేయి విడిచితి నీ తోడు మరచితి, చేయి విడిచితి నీ తోడు మరచితి, కరుణించి దరి చేర్చుమా, కరుణించి దరి చేర్చుమా నానా యేసు నానా, నానా నీ ఇంటికి నే దూరమై ఒక నిమిషమైన బ్రతుకలేనయా, నానా నీ ఇంటికి దూరమై ఒక నిమిషమైన బ్రతుకలేనయా, బ్రతుకలేనయా నే బ్రతుకలేనయా, బ్రతుకలేనయా నే బ్రతుకలేనయా, ఘనమైన బ్రతుకలేనయా, క్షణమైన నేను బ్రతకలేనయా.
అమ్మగారు రావాలి. హల్లెలూయా.
నీ ప్రేమను నేను కాదని నిన్ను దూరము చేసుకొంటిని, నీ ప్రేమను నేను కాదని నిన్ను దూరము చేసుకొంటిని, అలసిపోతిని కృషించుచుంటిని, అలసిపోతిని కృషించుచుంటిని, నీ కృపతో బ్రతికించుమా, నీ నీ కృపతో బ్రతికించుమా నానా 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 నీ ఇంటికి నే దూరమై ఒక నిమిషమైన బ్రతుకలేనయా. నానా నే ఇంటికి నే దూరమై ఒక నిమిషమైన బ్రతుకలేనయా, బ్రతుకలేనయ్యా. పాడదాం. బ్రతుకలేనయ్యా, బ్రతుకలేనయ్యా, నేను బ్రతుకలేనయ్యా, నిన్ను విడిచి నేను బ్రతకలేనయ్యా, నిన్ను విడిచి నేను బ్రతకలేనయ్యా, నిన్ను విడిచి నేను బ్రతకలేనయ్యా. నానా నానా కొడుకునే కాదనుచు గృహమే సరసాలనుచు కోపించి వెళ్ళితి, కూలివానిగనైనా నీ ఇంట పని చేసి కనికరమే కోరుదు. పడదాం. కొడుకునే కాదనుచు గృహమే సరసాలనుచు కోపించి వెళ్ళితి, కూలివానికనైనా నీ ఇంట పని చేసి కనికరమే కోరుదు. కాదనకు నా తండ్రి దిక్కెవ్వరును లేరు, క్షమించి బ్రోవుము. కాదనకు నా తండ్రి దిక్కెవ్వరును లేరు, క్షమించి బ్రోవుము. మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు తండ్రికి. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం.
చేసుకుందాం. వాక్య నిమిత్తం అందరూ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే, అలాగే మోకరించి ఉన్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో రక్షణమ్మ గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన ఇద్దరు స్త్రీల స్త్రీలలో అమ్మగారులు ఇద్దరు ప్రార్థన చేసిన తర్వాత ఒక చిన్న పల్లవి చేసుకుందాం. మళ్ళా ఇద్దరు అయ్యగారు కూడా ప్రార్థన పన్నెండు ఒకటిన్నర వరకు కూడా ప్రార్థన చేసుకుందాం. ఒకటిన్నర వరకు ప్రార్థన చేసి చివరిగా నిడమార్లు అయ్యగారు చివరి ప్రార్థన చేస్తారు. రక్షణమ్మ గారు వచ్చి ప్రార్థన చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. తర్వాత వేటపాలెం అమ్మగారు తర్వాత ప్రార్థన చేయాలి.
అందరూ ఏకీభవిద్దాం, ప్రార్థన చేద్దాం. అందరూ కూడా మరి వాక్య నిమిత్తం వాక్యం ఏదైతే మనకు తెలియపరుచున్నదో అమ్మగారు తీసుకో అమ్మగారండి,
ప్రభువా, దేవా మీరు నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో నాయన నీ దాసుల ద్వారా ప్రభువా మీరు తెలియపరిచిన వర్తమానాన్ని ప్రభువా మీరు నాయన జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం దేవా. అయా ఇదిగో ప్రభువా, ఈ వర్తమానం ద్వారా నాయన మాలో ఉన్న ప్రభువా అనేకమైన ప్రభువా అయా అబద్ధాలే కానీ ప్రభువా ఇదిగో నాయన అటు నుంచి విడిపించండి ప్రభువా. ఎవరైతే నాయన ఏ ఏ ఒక్క విషయాల్లోనైనా తప్పిపోయి ఉన్నారో ప్రభువా, అయా ఏ ఒక్క తలంపుల్లోనైనా తప్పిపోయి ఉన్నారో నాయన అయా ఇదిగో నాయన వాటి నుంచి విడిపించండి ప్రభువా.
అందుబాటు దిద్దుబాటు చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకుందాం, ఎవరు కూడా చూడబాకండి. ఒకటిన్నర వరకు ప్రార్థన చేసుకుందాం, దిద్దుబాటు చేసుకుందాం.
అయా ఇదిగో నాయన ఈ యొక్క సమయంలో ప్రభువా నీ దాసులనైనా అయా ఇదిగో నాయన అయ్యగారు చెప్పిన వా- వాక్యాన్ని బట్టి ప్రభువా మేము ప్రార్థన చేస్తున్నాం నాయన, జ్ఞాపకం చేసుకోండి ప్రభువా.
వాక్యం చెప్పిన ప్రకారంగా ప్రభా అబద్ధాలు ఆడడం క్షమించండి ప్రభా. అయ్యా ప్రభా నాయన లేవనెత్తువాడు నీవే ప్రభా. అయ్యా మమ్మల్ని లేవనెత్తండి ప్రభా.
అయా ఇదిగో నాయన మా దోషములు నాయన మా అబద్ధాలు ప్రభువా ఏవైతేనైనా నైనా మీకు అడ్డుగా ఉన్నాయో ప్రభువా వాటి నుంచి నైనా క్షమించండి ప్రభువా.
అమ్మగారులు ఏకీభవించాలి, అమ్మగారు చేస్తుండగా ఏకీభవించాలి.
ఇదిగో నాయనా ఈ యొక్క సమయంలో ప్రభువా ఇదిగో నాయనా మేము చేస్తున్న ప్రార్థనలు ప్రభువా, మేము చేస్తున్న నైనా అయా ఇదిగో నాయనా అయ్యా ఇదిగో ప్రభువా మా యొక్క తలంపులు ఏవైనా నాయన మీకు అడ్డుగా ఉన్నాయి ప్రభువా వాటిని క్షమించమని అయ్యా ఇదిగో నాయన ప్రభువా వర్తమానం ద్వారా నాయన అనేక మందికి ప్రభువా మంచిగా నాయన అర్థమయ్యేలాగా సహాయం చేయండి ప్రభువా. ఇదిగో నాయన మా జీవితాల్లో నాయన ప్రభువా ఇదిగో నాయన మీరే నాయన మేలు కొల్పించమని చేస్తున్న ప్రార్థనలు ప్రభువా మీరే నాయన జ్ఞాపకం చేసుకోమని మా ప్రియుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. వేటపాలెం అమ్మగారు చేస్తారు ప్రార్థన. వెంటనే త్వరగా రావాలి. ప్రార్థన ఒకరి తర్వాత ఒకరు సిద్ధపడి ఉండాలి.
మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా.